హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈ కాయలు చూస్తున్నారు కదా, వీటినైతే వెలక్కాయలు అంటారు. ఇవి అయితే ఈ సీజన్లోనే ఉంటాయంట. అండ్ అలాగే ఇవి ఎక్కువ వినాయక చవితి టైంలో కనిపిస్తాయి. అయితే వినాయక చవితికి పాలి అది కడతారు కదా ఫ్రూట్స్ అన్నిటితో, అప్పుడు ఈ వెలక్కాయలు కూడా కడతారనమాట. అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఈ వెలక్కాయలు బాగా పండినప్పుడు తింటే చాలా బాగుంటాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉప్పు కారం వేసుకుని తింటే బాగుంటుంది టేస్ట్. అయితే నేను మొన్న మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరలో ఈ చెట్టు ఉందనమాట, వెలక్కాయల చెట్టు. అయితే నేను కొన్ని కోసుకొచ్చుకున్నాను. వాటితో ఇలా రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు అని చెప్పింది. సో అయితే మేము ఇలా రోటి పచ్చడి చేసామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, పుల్ల పుల్లగా కొంచెం కారంగా భలే ఉందన్నమాట. ఈ వీడియోలో చూపిస్తున్న ప్రకారం ఒకవేళ మీకు ఎవరికైనా తెలియకపోతే చేసుకోండి, ఒకసారి తినండి, చాలా బాగుంది. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసరికి కాన్స్టిపేషన్ ఉన్నా, కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా తగ్గుతాయంట. అండ్ అలాగే ఆకలి మందగిస్తుంది కదా చాలా మందిలో, ఆకలి మందగించిన వాళ్ళు ఈ పచ్చడితో అన్నం తింటే కొంచెం ఆకలి అది పుడుతుందంట.